గురుగారు మరో ఉత్తరం చూద్దామండి.
చెప్పండి.
హైదరాబాద్ నుండి లక్ష్మి గారు పంపించారు. శివలింగానికి అభిషేకం మహిళలు చేయకూడదని అంటారు, నిజమేనా అని అడుగుతున్నారు.
శివలింగానికి అభిషేకం చేయటం అనేటటువంటిది మహిళలు చేయొచ్చా చేయకూడదా అనేటటువంటి ప్రశ్నలో ఒక చిన్న ఉదాహరణ మనం చూసుకుంటే అర్థమవుతుంది. ఏమిటంటే మహాక్షేత్రాలు ఉన్నాయి. కాశీ, దాన్ని అవిముక్త క్షేత్రము అంటారు. అంటే పరమశివుడు ఎప్పుడూ కూడా ఆ కాశీ క్షేత్రాన్ని వదిలి ఉండడు. అటువంటి అవిముక్త క్షేత్రం అది. ప్రళయకాలంలో కూడా ఆయన అలా ఉంటాడు అని చెప్పి ప్రతీతి. అవిముక్తం అంటే వదిలిపెట్టకుండా ఉండేటటువంటి అంత విశిష్టమైనటువంటి కాశీక్షేత్రంలో మనం చూస్తే అందరూ అభిషేకం చేసుకుంటూ ఉంటారు. అక్కడ ఆడవాళ్ళకి నిషేధము అనేటటువంటిది లేదు. అంతేకాదు, యువతలకు వచ్చాక ఆ విశ్వనాథునితో పాటు ఇంకా చాలా లింగాలు ఉన్నాయి. శివలింగాలకి శివునకు ప్రధానమైనటువంటి క్షేత్రం కాశీ. అంతకంటే ప్రధానమైనటువంటిది కైలాసం తర్వాత అంతకంటే మరొకటి లేదు. అటువంటి కాశీలో ఉన్నటువంటి మిగతా క్షేత్రాల్లో కూడా కేదారఘాట్ అని ఉన్నది. ఆ కేదారఘాట్లో కేదారేశ్వరుడు ఈశ్వరుడు ఉన్నాడు. ఆ ఈశ్వరలింగానికి కూడా అందరూ అభిషేకం చేస్తూ ఉంటారు. ఆడవాళ్ళకి అభిషేకం నిషిద్ధం అయ్యేటట్లయితే ఆ ప్రధానమైనటువంటి క్షేత్రంలోనే ఆడవాళ్ళు అభిషేకం చేసుకునేటటువంటి అనుమతి ఉండేది కాదు. కాబట్టి ఆడవాళ్ళు కూడా అభిషేకం చేసుకోవచ్చు అనేది మనం దానివల్ల అర్థం చేసుకోగలుగుతాం. ఇక మన ఇళ్లల్లో శివలింగానికి మనం అభిషేకం చేయటం కాక ఆడవాళ్ళు అభిషేకం చేసేటటువంటి అవసరము, పరిస్థితి అనేటటువంటివి మనము అంతగా కల్పిస్తున్నటువంటిది లేదు. సహజంగా పురుషులైనటువంటి వాళ్లే వాళ్ళు అభిషేకం అది చేయటం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఆడవాళ్ళు అభిషేకం చేయకూడదు అని అంటూ ఉంటారు. అలాగే సాలగ్రామాలు కూడా ఆడవాళ్ళు ముట్టుకోకూడదని చెప్పి, వాటికి నీళ్లు పోయకూడదని చెప్పి అంటూ ఉంటారు. కానీ ఈ శివలింగాలకు కూడా పరిపూర్ణమైనటువంటి ఆ పరమేశ్వర భక్తి భావనతో ఆడవాళ్ళు కొన్ని నీళ్లు ఆయన నెత్తిన చల్లితే అది దోషము అని అంటానికి వీల్లేదు. దానికి మనకు ప్ర ప్రమాణము కాశీ మొదలైనటువంటి శివక్షేత్రాలే. కాబట్టి వాళ్ళు కూడా అభిషేకం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎవరి విధిని వాళ్ళు నిర్వర్తించాలి. ఈ పంచాయతన పూజ, దేవతార్చన ఇవి పురుషునికి విహితాలు. అలాగే ఈ కార్యంలో స్త్రీ దీపారాధన చేయాలి. దీపారాధన పురుషునికి విహితం కాదు. కాబట్టి ఆమె దీపారాధన చేస్తేనే ఈ పూజ అంతా కూడా భగవంతునికి చెందుతుంది. ఈ పూజ జరగాలి అంటే ఆమె అనుమతి, దీపారాధన చేయటం ద్వారా ఆమె అనుమతితోనే జరుగుతుంది. అట్లా ఆమె బాధ్యతను ఆమె, ఆ పురుషుల బాధ్యతని పురుషులు నిర్వర్తిస్తూ ఇళ్లలో కార్యక్రమాలు చేసుకునేటటువంటి వాళ్ళు. అంతేగాని ఇది నిషేధము ఆడవాళ్ళకి అని చెప్పి అనటానికి ఏది కూడా మనం చెప్పటానికి వీల్లేదు. ఎందువల్లంటే నిషేధము అనే మాట ఎందుకు వచ్చింది? అభిషేకము చేయటము అనేటప్పటికీ నమక చమకాలతో అభిషేకం చేస్తాం. ఈ నమక చమకాలు అనేటటువంటివి ఈ రుద్రములు వేదమంత్రాలు. వేదమంత్రాల విషయంలోనే అసలు స్త్రీకి అధికారం ఉన్నదా లేదా అనేటటువంటి ప్రశ్న మనకి తల ఎత్తుతుంది. దీన్ని వేదమంత్రాలకి స్త్రీలు అధికారం లేని వాళ్ళు అని చెప్పి కొందరు చెబుతారు. కానీ మరి గార్గి, మైత్రేయి మొదలైనటువంటి ఋషికలు చాలామంది, అంటే ఋషుల పత్నుల్ని ఋషికలు అంటారు, ఋషులలాగా జీవించేటటువంటి స్త్రీలని ఋషికలు అంటారు. అటువంటి ఋషికలు మరి వేదాలను వల్లించినటువంటి సంఘటనలు మనకి తెలుస్తాయి. మరి వాళ్ళందరూ కూడా అభినవ భారతి, ఆమె వేదశాస్త్రాలన్నీ కూడా వచ్చినటువంటిది. అసలు ఈ మొత్తం మంత్రాలకి ఏదైతే సాహితీ రూపం అంటామో ఆ స ఆ సరస్వతే స్త్రీ రూపిణి. అందువల్ల వాళ్ళకి అనుమతి లేదు అనటానికి వీల్లేదు. కానీ వాళ్ళకు ఉండేటటువంటి కొన్ని ప్రతిబంధకాలని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ ఎందు ఉండేటటువంటి ఆశౌచం, కొన్నాళ్ళు ఆశౌచం ఉంటుంది కాబట్టి, రజస్వల దోషం ఉంటుంది కాబట్టి, దానివల్ల వీటికి చాలా ప్రమాదం ఏర్పడుతూ ఉంటుంది కాబట్టి అందుకోసమని స్త్రీలని నిషేధం చేశారు. వాళ్ళకి ప్రత్యేకించి ఇప్పుడు స్మరించకూడదు అని చెప్పటము, వాళ్ళు స్మరించకుండా ఉండటము ఇవి జరిగే పని కాదు. మనం అనుకోకుండగానే చూడండి, కొన్ని సినిమా పాటలు నోటికి వచ్చాక అది ఈ సమయం ఆ సమయం అని లేకుండా పాట వచ్చేసేస్తూ ఉంటుంది. కొందరు దేవుడి దగ్గర కూర్చుని కూడా సినిమా పాట పాడేస్తూ ఉంటారు. అంటే అసంకల్పిత ప్రతీకార చర్యగా వస్తూ ఉంటాయి. ఈ అశౌచ దినాలలో స్త్రీకి అసంకల్పిత ప్రతీకార చర్యగా కూడా ఈ మంత్రాలు రావటము చాలా దోషం. అందుకోసం నీ స్త్రీలని వద్దు అన్నారు తప్పితే యథార్థంగా స్త్రీలు కూడా సమస్త దైవ కార్యాలకి అర్హత కలిగే ఉంటారు. అంటే అట్లా అని చెప్పి ప్రతిష్టలు, అక్కడికి వచ్చేటటువంటి అనుష్ఠానాలు, ధారాదత్తాలు చేయటాలు, ఇట ఇటువంటి వాటి విషయంలో వాళ్ళకున్నటువంటి పరిధులు, వాళ్ళకున్నటువంటి నియమాల్ని మనం శాస్త్రం చెప్పినటువంటి వాటిని అంగీకరించాలి తప్పితే ఇంట్లో పరమశివుని నెత్తిన నాలుగు ఉద్ధరణలు నీళ్లు పోయటం అనేటటువంటిది స్త్రీకి కూడా నిషేధమేమీ కాదు. చక్కగా వాళ్ళు కూడా చేసుకుని పూజ చేసుకోవచ్చు. దేవాలయాల్లో అనుమతి ఉన్న చోట్ల మనం చేస్తాం, అనుమతి లేని చోట్ల మనం చెయ్యం. కాశీ మొదలైనటువంటి క్షేత్రాల్లో స్త్రీలు చేస్తున్నటువంటిది మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి మొత్తం శివాభిషేకం స్త్రీలకి నిషేధము అని చెప్పి అంటానికి మాత్రం.